పరుపు 4 బై 6 సైజు, 7 ఇంచుల మందము. నేను కుట్టిన పరుపు మంచం పైన వేసినాను. చూస్తున్నారు కదా, చూడండి ఎలా ఉంది. చాలా అద్భుతంగా అందముగా ఉన్నది. దీనిపైన ఈ బెడ్రూమ్లో ఇంకొక సోఫా క్లాత్ సుత సోఫా సుత చేసి ఉంది. అద్భుతంగా, ఆకర్షణీయంగా, ఎంతో అందంగా ఉంది. చూస్తున్నారు కదా, చూడండి. 6 బై 6, 6 బై 4 సైజు పరుపు. ఇది జిప్ కవరు, ప్యాకింగు లోడేజ్ కనిపిస్తుంది. 6 ఫీట్లు, 6.25 ఫీట్లు, 7 ఇంచుల మందం గల పరుపును తయారు చేసినాను. దీనికి కవరప్గా జిప్పు కనపడకుండా క్లాత్ పెట్టి కుట్టడం జరిగింది. ఇది 7 ఇంచుల మందము పరుపు, 4 ఇంచుల ఫోము, 3 ఇంచుల బాండెడ్ ఫోమ్తో దీనిని తయారు చేసినాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. పెద్ద మంచం చాలా పెద్దగా ఉన్నది. 6, 6.25 సైజు గల మంచం పరుపును చూస్తున్నారు కదా, చూడండి ఎలా అద్భుతంగా ఉంది బార్డర్. ఓకే, చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి.